Hi friends, welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి ఎలా ఉంది ఏంటి అన్నది తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని చివరి దాకా చూడండి. చివరి దాకా చూస్తేనే మీకు మొత్తం ఈరోజు ఎలా ఉంది అనేది తెలుస్తుంది. ఈరోజు ఆదివారం, ఏప్రిల్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వృషభ రాశి వారికి మీ సమస్యలు, చింతలు అన్నీ ఉత్సాహంగా మీకు గొప్ప శక్తిగాను మారబోతున్నాయి. మీరు గొప్ప ఎనర్జీతో బలంగా ఉంటారు. ఏది ఏమైనా మీరు ఊహించు ఊహించిన దానికంటే కొంచెం ఎక్కువ సున్నితంగా, ఎమోషనల్గా ఉంటారు. మీ ఊ మీరు మీ ఊహలకి ఒక వ్యాసమే రాయవచ్చు. ఫ్యామిలీ సభ్యులతోనూ, ప్రత్యేకంగా మీ అమ్మగారితో మీరు కలవడం ఎంతో స్వస్థత కూరే అంశంలా ఉంటుంది. కొంత టైం మీ ఫ్యామిలీ కోసం, అలాగే ఆర్థిక సంబంధమైన వ్యవహారాల కోసం కూడా కేటాయించండి. చాలా బాగుంటుంది. ఈరోజు మీలో కొందరు మీ మీరు చేసే కృషికి గుర్తింపు కూడా వస్తుంది. మీకోసం ఏదో ప్రత్యేక ప్రణాళికను వేసి మీ భవిష్యత్తులో ఆశ్చర్యము మరియు జ్ఞాపకమైనదిలా ఉండేలా చూసుకోండి. మీలో ఉన్న ఓపిక సమస్యలను సులభంగా అర్థం చేసుకుని అవగాహన ఉండేలా చేస్తుంది. మీకు ఆర్థికంగా విజయాన్ని కూడా చేకూరుస్తుంది. అన్ని అంశాలను ముగింపు చేయండి. మీరు క్రింద పని చేసేవారి సలహాలను మీరు మీ కింద పని చేసేవారి సలహాలను కూడా తీసుకోండి. హడావిడిగా తీసుకునే నిర్ణయం మరియు వ్యాపారాన్ని ఆర్థికంగా దెబ్బతీయవచ్చు. అందుకని జాగ్రత్తగా చూడండి. అది ఈరోజు ఇటువంటి సమస్యలు ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయో అన్న విషయం కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ తెలియకపోతే తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు మానసిక కల్లోలం తీవ్రమయ్యే అవకాశం లేదు. కానీ మీరు నేడు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయని స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మీ సహచరుల దగ్గర నుంచే ఇబ్బంది కలిగే ఛాన్స్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.